అందరికీ నమస్కారం. మీకు ఈరోజు నేను మన రోజువారీగా తీసుకునే ఆహారమైనటువంటి బియ్యం, అంటే అన్నం తింటాం కదా, బియ్యం ఏ విధంగా తయారవుతాయి అనే దానికి తార్కాణంగా ఇప్పుడు ఒక రైస్ మిల్లో ఉన్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న రైస్ మిల్ అనమాట. ఏ ఊరికి ఆ ఊరు పల్లెటూరికి చిన్న చిన్న రైస్ మిల్లు ఉండేవి. అవి ఇప్పుడు అన్నీ మాయమైపోతున్నాయి. కనీసం ఊరుకోటి కాదు కదా, ముప్పై ఊర్లు నలభై ఊర్లు కూడా ఒక రైస్ మిల్ లేని పరిస్థితి. అందరూ కూడా ఈ ప్యాకెట్లు కొనుక్కునే సంస్కృతిలోకి వెళ్ళిపోయారు. అంటే ప్యాకెట్లు అంటే మార్కెట్లో దొరికే ప్యాకెట్లు అనమాట. ఏ రైతు కూడా తన ధాన్యాన్ని నిలవబెట్టే సామర్థ్యం లేదు ఇవాళ. వంద ఊ వంద వంద పల్లెటూర్లు ప్రామాణికంగా తీసుకుంటే ఒక ఊర్లో కూడా ఒక రైతు కూడా ఒక రైతు వంద ఊర్లకి కలిపి ఒక రైతు ధాన్యాన్ని నిలవబెట్టుకుని ఇలాంటి రైస్ మిల్లు ఆడించుకునే అంత సంస్థ ఎవరు వ్యక్తం చేయట్లేదు. మరి మనకి పాత బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? పాత బియ్యం నిల్వ చేయటం లేదు. ఎప్పటికప్పుడే mechanization అనే పేరుతోటి పరిపక్వత రాకోకుండానే ఈ వరిని కోసేయటం, ఆ వరిని మళ్ళీ మీకు మన మార్కెట్కి వచ్చేటప్పటికి ఏ ప్రక్రియలో ఉంటుందో మీకు ముందుగా లోనకి తీసుకెళ్ళి మీకు మిషనరీ అంతా చూపించాక బయటకు వచ్చాక మళ్ళీ మీకు నేను చెప్తాను. ఎందుకంటే మిషనరీ ఆన్ చేస్తే కనుక సౌండ్ వస్తుంది మీకు. మిషనరీ చూడండి, ఇదంతా
పది నిమిషాలు అయిపోయింది, పది నిమిషాలు అయిపోయింది. అలా అయిపోయే పని
లేదండి మాకు అసలు ఏలూరులో.
మా కోత కోయేస్తారండి. శుక్రవారం అందుకే ఫోన్ చేస్తున్నాను. శుక్రవారం ఒక దెబ్బ వేస్తారండి.
ఇది మిల్ అనమాట. రైస్ మిల్ మీకు చూపించాను. ఇప్పుడు లోన ఏ విధంగా ఆడుతుంది అనేది. అదే కనుక మనం ఇప్పుడు మన మార్కెట్కి వచ్చే ధాన్యం గురించి మాట్లాడుకుంటే పరిపక్వత రాకుండానే వరి చేన్ని mechanization అనే పేరుతో కోయటం జరుగుతూ ఉంది. అంటే ఆ గింజ అదే మనం కనుక మన పాత పద్ధతిలో కనుక అయితే పక్వానికి వచ్చాక కోసి ఆరిన తర్వాత కుప్పేసి నూర్చి చేయటం, అదే అది ఇంకా అది ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటాం అనవసరం. ఈ పరిపక్వత లేని దాన్ని తీసుకొచ్చి మనం మిల్లు ఆడిస్తే, అంటే ఈ చిన్న మిల్లులు కాదు, అవన్నీ కూడా ఒక్కొక్క మిల్లు ఎలా ఉందంటే వెయ్యి లారీలు ఆడే సామర్థ్యం గల రైస్ మిల్లు వచ్చేసినాయి అనమాట. ఎలా అయితే మాల్స్ వచ్చినాయో చిన్న చిన్న కిరాణా షాపుల్ని అణగదొక్కేసి పెద్ద పెద్ద మాల్స్కి ఎలాగైతే మనం అలవాటు పడ్డామో, ఆ విధంగానే ఈరోజు రైస్ మిల్ రైస్ మిల్ అని కాదు, ప్రతి దాంట్లో వచ్చింది. రైస్ మిల్లో కూడా వెయ్యి లారీలు లోనకి వెళ్తే బయటికి బియ్యవాడు వచ్చేసే సామర్థ్యం గలవి చాలా చాలా ఉన్నాయన్నమాట. వీరేం చేస్తారంటే ఈ ఈ పక్వానికి రాని బియ్యం కనుక మామూలుగా ఇక్కడ ఆడితే కనుక వందకి యాభై శాతం అరవై శాతం నూక అయిపోతుంది అనమాట. కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్పెషలైజ్డ్ మెషినరీ తోటి ఒక స్ప్రే చేయటం వలన టైట్ అవుతుంది. ఆ గింజ అనేది టైట్ అయ్యి గట్టిపడి నూక వంద గింజలకి వంద గింజలు బియ్యం గింజ వంద గింజల వరికి వంద గింజలు బియ్యం వచ్చే దాకా తయారు చేశారు. అంటే నూక శాతం ఈ ఈ chemical స్ప్రే చేయటం వలన నూక రాదు.